అందరికీ నమస్కారం మిత్రులారా. మనము ఆహారం తీసుకోవడానికి దానికి చాలా చాలా ప్రికాషన్స్ మనం తీసుకుంటూ ఉంటాం. అంటే ఎక్కడ వెళ్ళి తెచ్చుకోవాలి, ఎంత హెల్దీ ఫుడ్ ఉంటుంది, హెల్దీ ఐటమ్స్ మనం తెచ్చుకోవడం, హెల్దీగా కుక్ చేసుకోవడం, దాన్ని ఇవన్నీ మనం జాగ్రత్తలు తీసుకున్నాం. మనం చాలా వీడియోలు మాట్లాడుకున్నాం దాని గురించి. మీరు అంటే ఆర్గానిక్ ఫుడ్స్ తెచ్చుకోవడం, పెస్టిసైడ్స్ తక్కువ ఉండేటువంటి పదార్థాలు వాడడము, అలాగే ఫైబర్ ఎక్కువ ఉండేటట్టు చూసుకునేటివి, ప్లస్ ఆ రోజు మనకు కావాల్సిన ప్రాబ్లమ్స్ని బట్టి తీసుకునేటివి, ఏవి అవాయిడ్ చేయాలి, ఏవి తీసుకురావాలి, తీసుకుని ఇచ్చిన తర్వాత వాటిలో ఉంటే దానిలో ఉండేటువంటి ఆ కెమికల్ సబ్స్టెన్స్ని ఎలా రిమూవ్ చేయాలి, దాంట్లో ఉన్నటువంటి న్యూట్రిషనల్ వాల్యూ పోకుండా దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ప్రిపేర్ అయిన దాన్ని ఎలా స్టోర్ చేసుకోవాలి, ఇలా రకరకాల మనం మాట్లాడుకున్నాం. సరే, మనకు ఒక హెల్దీ ఫుడ్ తయారైంది. హెల్దీ ఫుడ్ తయారైన తర్వాత దాన్ని మనం తింటాం కదా. దేంట్లో తింటున్నాం మనం? ప్లేట్లో తింటున్నాం, అదే కదా మన ఇంట్లో ఉండేటువంటి ప్లేట్లో తింటాం. బయట ఏదైనా ఫంక్షన్లో అయితే అంత డిస్పోజబుల్ ఏదో ఇస్తుంటారు, డిస్పోజబుల్ ప్లేట్స్ ఇస్తున్నారు, సరే వాటిలో తింటుంటాం. అంటే ఈ ప్లేట్లో మనం ఇంట్లో ఉండేటువంటి స్టీల్ ప్లేట్లు కానీ, కంచాలు కదా, కంచాలు వీటిలో లేదా డిస్పోజబుల్ ప్లేట్స్ వీటిలో తీసుకుంటే మీరు తయారు చేసినటువంటి ఆహారానికి ఏదైనా బెనిఫిట్ ఉంటుందా? నాకు తెలిసి ఈ డిస్పోజబుల్ ప్లేట్స్ యూజ్ చేయడం వల్ల ఆహారం, మనం తినబోయే ఆహారం కాస్త కలుషితం అవుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే దాంట్లో కెమికల్ బేస్ మీకు తెలిసింది, దాని గురించి మాట్లాడక్కర్లేదు, కెమికల్ బేసే ఉంటుంది. ఇంట్లో పోనీ ఇంట్లో స్టీల్ ప్లేట్లు మనం తిన్నాం అనుకోండి, స్టీల్ ప్లేట్లలో తింటే అది చెడిపోకపోవచ్చు, కానీ దాని పవర్ అయితే పెరగదు కదా. మీరు వండినటువంటి ఆహారం ఎటువంటిదైనా సరే మీరు దేంట్లో అయితే తింటున్నారో అది మీకు హెల్త్ బెనిఫిట్స్ ఇస్తే ఎలా ఉంటుంది? ఒక హెల్దీ ప్లేట్లో తింటే దాని బెనిఫిట్స్ ఇంకా బాగుంటుంది కదా. మీరు ఏ ఆహారం వేసినా అది మందు లెక్క మాడిపోతుంది. దాంట్లో వేస్తే అక్షయ పాత్ర అంటారు చూసారా, దాంట్లో ఏం కావాలంటే అవి వస్తుంటుందంట. అటువంటిదే ఇటువంటిది ఒక మెడిసినల్ పాత్ర దీంట్లో మనం పెట్టేస్తే మనం ఏ ఫుడ్ వేసినా అది డిస్ఇన్ఫెక్టెడ్ అయిపోతుంది. అంటే బ్యాక్టీరియా, వైరస్ ఇటువంటి ఏదైనా ఉంటే క్లియర్ చేసేస్తుంది.
అలాగే మీకు వచ్చేటువంటి డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ అంటే ఈ డీసెంట్రీ, డయేరియా అంటే లూజ్ మోషన్స్ ప్రాబ్లం రావడం, ముఖ్యంగా ఈ రోజుల్లో ఐబిఎస్ ఉంది కదా, ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అంటాం, అదొకటి, అల్సరేటివ్ కోలైటిస్ ఉండడము, ప్లస్ ఈ గ్యాస్ ప్రాబ్లం ఎక్కువ రావడము, ఈ కొంతమందికి పుల్లటి తేన్పులు వస్తూ ఉంటాయి, ఓకే, అరగలేదని అంటూ ఉంటారు. ఓకే, అటువంటి ప్రాబ్లంకి అది తగ్గుతుంది. అలాగే మీరు వండినటువంటి ఫుడ్లో ఎటువంటి ఇన్ఫెక్షన్ ఉన్నా క్లియర్ చేసేస్తుంది. అలాగే దీన్ని తీసుకోవడం వల్ల, దీన్ని వాడటం వల్ల మీకు షుగర్ లెవెల్స్ కూడా తగ్గేటువంటి ఛాన్స్ ఉంటుంది. షుగర్ కోసం రకరకాల ప్రయోగాలు మనం చేస్తూ ఉంటాం, రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. అది దీనికి బాగా పనిచేస్తుంది. తినే తిండే మీకు దానికి పనిచేసేటట్టు చేస్తుంది. అలాగే మీ హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా చూడాలి అన్నా, స్కిన్ హెల్త్ మెయింటైన్ కావాలి అన్నా, క్యాన్సర్ ప్రాబ్లం రాకుండా చూడాలి అన్నా, అలాగే మీ బాడీలో విటమిన్ మినరల్ డెఫిషియన్సీ రాకుండా చూడాలన్నా దీన్ని వాడాలి. ఏంది సార్ చెప్పొచ్చు కదా ఈ సొల్లంతా ఎందుకంటే అరిటాకు అండి, మంచి అరిటాకు మీరు కానీ వాడారంటే ఈ బెనిఫిట్స్ అన్నీ మీకు వస్తాయి. మీ ప్లేట్లో ఒక అరిటాకు వేయండి. అరిటాకు వేసి ఆ అరిటాకులో మీరు తినేటువంటి ఆహార పదార్థాన్ని వేడిగా దాంట్లో వేయండి, చాలు. వేడి వేడిగా తినండి. ఇంతకన్నా అద్భుతాలు మీకు జరగవు. నేను చెప్పిన అద్భుతాలన్నీ జరుగుతాయి. అసలు మంచి వేడిగా ఉన్నటువంటి అన్నం కావచ్చు, ఏదైనా సరే, నేనేమనట్లేదు, దాన్ని తీసి ఆ లేత అరిటాకులో పెట్టగానే ఫస్ట్ దాని నుంచి ఫ్లేవర్స్ వస్తాయండి. అలా అరిటాకులో ఈ పత్రహరితం బాగా ఎక్కువ ఉంటుంది కదా, క్లోరోఫిల్, అది ఈ వేడికి బయటకు వచ్చి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఆహారం ఏదైతే దాన్ని పెట్టారో దాన్ని మొత్తం కవర్ చేస్తుంది. ఒక విధమైనటువంటి ఫ్లేవర్ మీకే తెలిసిపోతుంది. అదే కవర్ చేసేస్తుంది అంతే. ఇంకా ఒక్కసారి మీరు అరిటాకులో పెట్టేశారు అంటే ఇంకా పెట్టిన దాంట్లోకి ఎటువంటి ఇన్ఫెక్షన్ వచ్చేటువంటి ఛాన్స్ లేదు. గాలిలో మీరు వైరస్ పంపించినా అది రాదు, అంతే, పారిపోద్ది. అరిటాకు ఉంది బాబాయ్ అని చెప్పి అంత భయంగా వెళ్ళిపోద్ది. అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ దాంట్లో ఉన్నటువంటి అన్ని బ్యాక్టీరియా వైరస్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ దాన్ని డ్యామేజ్ చేసేస్తుంది, క్లియర్ చేసేస్తుంది, అసలు డిస్ఇన్ఫెక్ట్ అయిపోతుంది అది. అలాగే దీంట్లో మెగ్నీషియం ఉంటుంది. అరటి ఆకులో, ఆ ఆకే కదా అనుకోవద్దు, దీంట్లో మెగ్నీషియం ఉంది. ఆ మెగ్నీషియం తీసుకోవడం వల్ల మీకు ఈ హార్ట్ ఫంక్షన్ అనేది బాగా పనిచేస్తుంది, ఆ వేపర్స్. అలాగే హార్ట్ మజిల్లో ఈ పాల్పిటేషన్స్ రాకుండా చూస్తుంది.
మీ బ్లడ్ వెజల్స్ కంట్రాక్షన్ రిలాక్సేషన్స్ అంటే ఎలాస్టిసిటీ డ్యామేజ్ కాకుండా చూస్తుంది. దీంట్లో కాల్షియం ఉంది తెలుసా? ఈ కాల్షియం మీరు ఎప్పుడైతే వేడి పదార్థం వేస్తారో అప్పుడు ఆహారంలోకి వెళ్తుంది. కాల్షియం వల్ల బెనిఫిట్స్ నేను చెప్పక్కర్లేదు కదా మీకు. బోన్స్ ఆస్టియోపోరోసిస్ ప్రాబ్లం రాకుండా చూస్తుంది. దీంట్లో ముఖ్యంగా ఈ కాల్షియము మెగ్నీషియం కన్నా కూడా ఎక్కువగా సెలీనియం ఉంటుంది. ఈ సెలీనియం మీ ఇమ్యూనిటీని బాగా పెంచుతుంది. మోరోవర్ ఇవన్నీ కూడా యాంటీ ఆక్సిడెంట్స్. మీరు తినే ఆహారంతో పాటు లోపలికి వస్తాయి. యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ నేను చెప్ప, బాడీ లోపల ఇన్ఫ్లమేషనే కాదు, ఎక్కడ ఇన్ఫెక్షనే కాదు, ఎక్కడైతే మొత్తం మన బాడీలో ఫ్రీ రాడికల్స్ ఎక్కడైతే ఉంటాయో వాటన్నిటికీ అగ్నెస్ట్గా పనిచేస్తుంది. వెతికి మరీ మన బాడీలో ఎక్కడైనా ఇన్ఫెక్షన్ ఉంటే, ఇన్ఫ్లమేషన్ ఉంటే దాన్ని క్లియర్ చేసేటువంటి కెపాసిటీ దీనికి ఉంది. ఫైబర్ ఎంతో కొంత, అది అయితే పూర్తిగా మనకు పీచు పీచు నార లెక్క కనిపిస్తూ ఉంటుంది, కానీ కొంత ఆ ఫైబర్ కాంటెంట్ దాని ఎఫెక్ట్ కూడా వస్తుంది కాబట్టి ఈ ఇండైజెషన్, కాన్స్టిపేషన్, అసిడిటీ ప్రాబ్లం రాకుండా ఉంటుంది, దాన్ని క్లియర్ చేస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇది మీరు దీంట్లో ఉండేటువంటి ఈ మూడు యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీ దీంట్లో ఉండి ఇవి లోపలికి వెళ్ళినప్పుడు ఏం చేస్తాయంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గిస్తాయి. ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గితే మీరు తీసుకున్నటువంటి మెడిసిన్ కావచ్చు, టాబ్లెట్ కావచ్చు, లేదా ఇన్సులిన్ కావచ్చు, ఏదైనా సరే ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మీ షుగర్ లెవెల్స్ పడిపోతూ ఉంటాయి. మీ బాడీలో ప్యాంక్రియాస్ నుంచి ప్రొడ్యూస్ అయినటువంటి ఇన్సులిన్ కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. దాంతో షుగర్ లెవెల్స్ పడిపోతూ ఉంటాయి, డయాబెటీస్కి పనిచేస్తుంది. అలాగే మనం బ్లడ్ వెజల్స్ ఎలాస్టిసిటీ ఉంటుంది, దాంట్లో ఇంకా మీకు బ్లాకేజ్ అనేది ఎందుకు వస్తుంది? రాదు కదా. ఓకే, అంటే సింపుల్ థింగ్ చెప్తే అబ్బా ఎన్ని రకాలు డాక్టర్లు ఉన్నారు, ఇంత పెద్ద రీసెర్చ్ చేస్తున్నారు, ఇంత ఇంత వేలు వేలు చేస్తూ ఉన్నారు, ఇంత ఇంత సర్జరీలు చేస్తున్నారు, వాటికే తగ్గట్లేదు, అరిటాకులు తింటే తగ్గుతుందా అని చెప్పి మాట్లాడతారు. కానీ మీరు యాక్సెప్ట్ చేసినా యాక్సెప్ట్ చేయకపోయినా దాంట్లో ఉండే బెనిఫిట్స్ ఎక్కడికి పోవు. వాడుకుంటే మనం బెనిఫిట్ అవుతాం అంతే, లేకపోతే అరిటాకు ఏం నష్టం లేదు, ఎవరికి నష్టం లేదు. ఎంత సింపుల్ అంటే అవును, సింపుల్ థింగ్సే ఉంటాయి. మనమే కాంప్లికేటెడ్ చేసుకుంటున్నాం. మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా, మీకు ఫీవర్ ఫ్రీక్వెంట్గా ఫీవర్ వస్తున్నా, హెడేక్ ప్రాబ్లం లాంటివి వస్తున్నా, స్కిన్ మీద అప్పుడప్పుడు ర్యాషెస్ లాంటివి వస్తున్నా, బాడీలో మీకు తెలియకుండా సడన్గా పెయిన్స్ వస్తున్నా, మీరు చేయాల్సింది అరిటాకులు తినడం. మీరు చేయండి చాలు. అరిటాకు మీద ఆయుర్వేద న్యాచురోపతిలో ఆల్మోస్ట్ ఒక 10 పేజీలు ఉంది బుక్లో. 10 పేజీలు బెనిఫిట్స్ ఇస్తారు. అరిటాకులో తింటే బెనిఫిట్స్ ఏంటి అనేది అంత అద్భుతంగా పనిచేస్తుంది ఇది. మీరు వాడేటువంటి అంటే మనకు తెలియకుండా ఇప్పుడు సపోజ్ పసుపు ఏదైనా వేసామనుకోండి, పసుపులో కలర్ వేస్తున్నారు, అలాగే దాంట్లో చెక్కపొడి లాంటి ఇటువంటి వేస్తుంటాయి కదా, ఇటువంటి కెమికల్ సబ్స్టెన్సెస్ మీ ఫుడ్లో ఉన్నా దాన్ని డీటాక్సిఫై చేసేటువంటి కెపాసిటీ అరిటాకులో ఉంది. జస్ట్ అరిటాకు తెచ్చుకుంటే చాలు, అద్భుతాలు చాలా బాగా జరుగుతాయి. చేసుకోండి. ఇవి కానీ చేయగలిగి మీరే వాడండి, కంటిన్యూస్గా ఒక 40 రోజులు వాడండి. బెనిఫిట్ వచ్చిందా రాలేదా మీకే తెలుస్తుంది. ఖచ్చితంగా వస్తుంది బెనిఫిట్. మేము తింటాం కదా ప్రతిరోజు, మేము చూస్తున్నాం ఇన్నేళ్ళ నుంచి. గడిచిన 8 సంవత్సరాల్లో ఒక్కసారి కూడా చిన్న ఫీవర్ కానీ హెడేక్ అయితే అసలు నాకు ఎప్పుడు రాదు, నేను ఎప్పుడు ఫీలే కాలేదు. స్ట్రెస్ ఎక్కువైతే నిద్ర ఎక్కువ వస్తుంది కానీ నాకు ఎటువంటి రాలేదు. ఎందుకు ప్రతిరోజు అరిటాకు తెచ్చుకోవాలి, ఎక్కడుందో తెచ్చుకోవాలి. ఇప్పుడు ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి, తెచ్చుకోని ఏం కాదు. అరిటాకు అద్భుతం అంతే, దాని గురించి మాట్లాడడానికి లేదు. ఇంకా ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా దీని అద్భుతం, ఇది ఒక సృష్టిలో అద్భుతం ఇది నిజంగా చెప్పాలంటే. వాడండి మిత్రులారా. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.